సారి పెన్షనర్లకు ఎట్టకేలకైతే జీవో వచ్చింది. ఇక నుంచి ఒకేసారి 3 నెలల పెన్షన్ జీవో విడుదల వల్ల ప్రతి దానికి సంబంధించి జీవో అయితే విడుదల చేసింది ప్రభుత్వం అనమాట. వృద్ధాప్య పెన్షన్లో కొత్త విధానం, భర్త మరణిస్తే మరుసటి నెలలోనే పెన్షన్ ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. రాష్ట్రంలో పెన్షన్దారులకు ప్రభుత్వం శుభవార్త అందించింది. ఇప్పటి వరకు ఉన్న నిబంధనల్లో కొన్ని మార్పులు చేస్తూ జారీ అయితే చేసిన ఉత్తర్వులు. 2 నెలల పాటు వరుసగా పెన్షన్ తీసుకోకపోయినా మూడో నెలలో ఒకేసారి మొత్తం పెన్షన్ అయితే తీసుకోవచ్చు. ఇక పెన్షన్ తీసుకుంటున్న కుటుంబ యజమాని మరణించిన క్రమంలో భార్యకు మరుసటి నెలలోనే వితంతు పెన్షన్ అయితే మంజూరు చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇచ్చారు. ఇదే అంశాన్ని గురువారం మంత్రి కొండపల్లి శ్రీనివాస్ కూడా ఒక ప్రకటనలు అయితే విడుదల చేశారు. రాష్ట్రంలో పెన్షన్దారులకు పెన్షన్ పంపిణీని సరళతరం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్ణయం అయితే తీసుకుంది. 2 నెలల పాటు వరుసగా పెన్షన్ తీసుకోకపోతే, సో అందువల్ల ఎవరైనా సరే 3 నెలలకు సంబంధించి ఒకేసారి అయితే తీసుకోవచ్చు అనమాట. మొత్తంగా చూసుకుంటే ఇక్కడ మీరు గమనించవచ్చు, మొదటి పెన్షన్ మొదటి నెలలో పెన్షన్ తీసుకోకపోయినా రెండో నెలలో రెండు నెలల పెన్షన్ మొత్తాన్ని కలిపిస్తారని, ఒకవేళ 2 నెలల పాటు పెన్షన్ తీసుకోకపోతే 3 నెలలు కలిపైతే ఇస్తారని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటున్న కుటుంబ యజమాని అకస్మాత్తుగా మరణించిన పక్షంలో అతని భార్యకు మరుసటి నెల నుంచే పెన్షన్, వితంతు పెన్షన్ మంజూరు చేయడం అయితే జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.